సో సాములందరికీ వచ్చేసి జై శ్రీరామ్. అంజనా, ఏ అంజనా,
ఏ సరే
ఏ సుశీల మా సాములు అయితే మొత్తానికి ఇంటలేరు అన్నట్టు ముచ్చట.
ఏ
అయితే ఏంటంటే భిక్షం అయితే చేసినాం. మా సాములు అంటే మొన్న అంటే కన్యస్వాములు ఉన్నారు అన్నట్టు. మొన్నటికెళ్ళి ఏమంటారు అంటే స్వామి ఒక పాట పాడు, ఒక పాట పాడు, ఒక పాట పాడు అంటారు. అయితే ఇవాళ నేనైతే ఒక పాట పాడదామని అయితే వచ్చేసిన అన్నట్టు. మా సాములు ఎట్లా నేను అంటే ఏం చేస్తారు ఏం కదా అనేది చూద్దాం. మా కన్యస్వామి కూడా వచ్చింది. ఇట్లా ఇట్లా ఇట్రా ఇట్రా ఇట్రా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం?
భజన భజన
భజన చేస్తున్నాం మేమైతే. నేను పాట పాడుతా అంటావా?
పడతావు పడతావు అంట
అంటావా? అంటావు కదా పక్క.
పక్క.
కూర్చో. మా సాములు అయితే చూడండి తాళాలు అంటే సంథింగ్ తాళాలు పట్టి అయితే ఇంటలేరు ఎవరు కూడా. అంజన్న కొట్టు తాళాలు వీడియోలో అయితే ఏ ఫ్యాన్ బంద్ చేయండి.
భజన.
జయ పవన్ సుతర్వానికి రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
దేవి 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 ఉయ్యాలో సీతాదేవి ఉయ్యాలో, దేవి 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 ఉయ్యాలో సీతాదేవి ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
రామ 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 స్వామి రామ స్వామి రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో,
దేవి దేవి ఉయ్యాలో సీతాదేవి ఉయ్యాలో,
దేవి దేవి ఉయ్యాలో సీతాదేవి ఉయ్యాలో,
మూర్తి మూర్తి ఉయ్యాలో లక్ష్మణమూర్తి ఉయ్యాలో,
మూర్తి మూర్తి ఉయ్యాలో లక్ష్మణమూర్తి ఉయ్యాలో,
మూర్తి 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 ఉయ్యాలో లక్ష్మణమూర్తి ఉయ్యాలో,
మూర్తి మూర్తి ఉయ్యాలో లక్ష్మణమూర్తి ఉయ్యాలో,
మూర్తి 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 ఉయ్యాలో లక్ష్మణమూర్తి ఉయ్యాలో, మూర్తి మూర్తి ఉయ్యాలో
లక్ష్మణమూర్తి
మూర్తి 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 ఉయ్యాలో లక్ష్మణమూర్తి ఉయ్యాలో.
మూర్తి మూర్తి ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో.
బంటు బంటు ఉయ్యాలో లక్ష్మణ బంటు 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 ఉయ్యాలో రామ బంటు ఉయ్యాలో.
బంటు బంటు ఉయ్యాలో రామ బంటు ఉయ్యాలో.
బంటు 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 ఉయ్యాలో రామ బంటు ఉయ్యాలో.
పంటు పంటు ఉయ్యాలో
రామ బంటు ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో.
ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రామ స్వామి ఉయ్యాలో. దేవి దేవి ఉయ్యాలో సీతాదేవి ఉయ్యాలో.
దేవి దేవి ఉయ్యాలో సీతాదేవి ఉయ్యాలో.
మూర్తి మూర్తి ఉయ్యాలో లక్ష్మణమూర్తి ఉయ్యాలో.
మూర్తి మూర్తి ఉయ్యాలో లక్ష్మణ మూర్తి ఉయ్యాలో.
బంటు బంటు ఉయ్యాలో రామ బంటు ఉయ్యాలో.
బంటు బంటు
బంటు బంటు ఉయ్యాలో రామ బంటు ఉయ్యాలో.
లైక్ షేర్ సబ్స్క్రైబ్.
జై బోలో పంచతమాజీ.
ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.
చూసిరు కదా
పాంతం ఇంకోటి.
మా సాములు అయితే అయితే నేనైతే దీక్ష తీసుకోనికి ఇది ఐదోసారి అన్నట్టు అంజన్న. అయితే మా సాములు అయితే మొన్నటికెళ్ళి అంటారు ఒక్క పాట పాడు ఒక్క పాట పాడు. మొన్నటికెళ్ళి ఒక్కసారి కూడా ఛాన్స్ రాలే. అంటే ఇవాళ కన్యన్న అయితే తెచ్చినాం అన్నట్టు ఒక పాట పాడినా ఎట్లా అనిపించింది?
మస్తు అనిపించింది.
బంతి పూల దండ చేతునా నేను చేతునా.
నెక్స్ట్ వీడియో కూడా క్రికెట్ వీడియో వస్తుంది. నెక్స్ట్ క్రికెట్ వీడియో వస్తుంది.
బంది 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 బంది.